ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన మెరిట్ జాబితాను ఈ నెల ఇరవై రెండో తేదీన విడుదల చేయడానికి తగిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మెరిట్ జాబితా విడుదలైన తర్వాత అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లలో కాల్ లెటర్లు పంపబడతాయి. అప్పుడు అభ్యర్థులు తమ అసలైన సర్టిఫికెట్లతో పాటు గెజిటెడ్ అధికారిచే ధృవీకరించబడిన మూడు సెట్ల జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజు ఫోటోలను తీసుకుని సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు వ్యక్తిగతంగా హాజరు కావాలి. ఒకవేళ ఎవరైనా అభ్యర్థి వెరిఫికేషన్కు హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికెట్లు సమర్పించకపోయినా, వెరిఫికేషన్లో విఫలమైనా మెరిట్ జాబితాలో ఆ తరువాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వబడుతుంది. ఈ నియామక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించడానికి ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని పాఠశాల విద్య కమిషనర్ కృష్ణారెడ్డి తెలిపారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం జిల్లాల వారీగా ఫెసిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సెంటర్లలో ప్రతి టేబుల్కు యాభై మంది విద్యార్థులను కేటాయించి టెక్నాలజీ ఆధారిత వెరిఫికేషన్ ప్రక్రియను నిర్వహిస్తారు. వెరిఫికేషన్కు హాజరయ్యే ముందు అభ్యర్థులు తమ సర్టిఫికెట్లన్నింటినీ ఆన్లైన్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి. ఆన్లైన్ అప్లోడ్ చేయలేని అభ్యర్థులకు కేంద్రంలో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్లు సహాయం చేస్తారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సమయంలో ముఖ్యంగా ఈ క్రింది వాటిని తప్పకుండా తీసుకురావాలి: D S C application copy, hall ticket, Aadhaar card, S S C intermediate, degree, P G వంటి అకాడమిక్ సర్టిఫికెట్లు, డి ఎడ్, బి ఎడ్ వంటి ప్రొఫెషనల్ సర్టిఫికెట్లు, ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, S C S T B C వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్. ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే, ఈ ప్రక్రియ అంతా పారదర్శకంగా జరుగుతుంది కాబట్టి ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తామని దళారులు చెప్పే మాటలు నమ్మి మోసపోవద్దని అధికారులు హెచ్చరించారు. అభ్యర్థులు కేవలం డిఎస్సి అధికారిక వెబ్సైట్, జిల్లా విద్యాధికారి వెబ్సైట్ మరియు పత్రికా ప్రకటనలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి.